నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఒకటో వార్డు కౌన్సిలర్ నాగార్జున మాట్లాడుతూ అధ్యక్ష మా వార్డులో పీవీ నగర్ వద్ద ఉన్న చెత్త డంపింగ్ యార్డులో నుంచి పొగ ఎక్కువగా వస్తుందని సీఎం వస్తున్నాడని ఆర్భాటంగా పనులు చేశారు రావడం లేదు అని తెలిసిన వెంటనే పనులు ఆపవేసి డబ్బులు వృధా చేశారు. సీఎం వస్తున్నాడని ఏర్పాట్లు చేసిన వారు ఆ ఏర్పాట్లు ఎక్కడికెళ్లాయి? ప్రతిరోజు పొగతో ఇబ్బందులు పడుతున్నామని అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. సీఎం వస్తున్నారని మున్సిపాలిటీలో డబ్బులు ఇవ్వడం జరిగిందని అభివృద్ధి లేదు, డబ్బులు లేవు అంటూ కౌన్సిల్ సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
డంప్ యార్డ్ క్లీన్ చేసినారు, బాగుంది. ఆ రోజు మేము కూడా బాగా చూసినాం సార్. మొత్తం మన మున్సిపాలిటీ మొత్తం అక్కడ ఉండేది. ఇప్పుడు పోతే ఇప్పుడు మళ్ళీ పొగ స్టార్ట్ అయింది. ఆ డంప్ అట్లనే వచ్చింది, మళ్ళీ సేమ్ అదే ఉంది ఇక్కడ. మన ఆఫీసర్లు ఏం చేస్తున్నారో ఏమో అధ్యక్ష. డైలీ పొగ అధ్యక్ష, నైట్ అయితే పొగ, పొద్దున కూడా పొగ వస్తుంది అధ్యక్ష అక్కడ.
ఇంజనీరింగ్ వాళ్ళు చూస్తున్నారండి. బాబావలి ఆల్రెడీ క్లీన్ చేసింది దాన్ని మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. అలాంటప్పుడు మెయింటెనెన్స్ దాన్ని అట్నే కంటిన్యూ చేస్తే బాగుంటుంది.
ఏమ ఏమన్నా వాళ్ళకి అమౌంట్ ఏమన్నా తక్కువ ఇచ్చినా అధ్యక్ష, మళ్ళీ ఏమన్నా ఆపినారు అమౌంట్ ఏమన్నా వాళ్ళకి? నేను వాళ్ళు మళ్ళీ మధ్యలో ఆఫ్ చేశారు.
ఏం లేదండి అసలు.
మళ్ళీ సేమ్ ఇంత ముందు ఎట్లా ఉందో డంప్ యార్డ్ ఇంకా సేమ్ అట్లనే ఉంది.
చెప్పండి ఏఈ గారు.
మేడం ఇప్పుడు మామూలు డైలీ వచ్చే ఫెస్ట్ వేస్ట్ అంతా అక్కడ వేస్తున్నాం మేడం. కొత్తగా ఇప్పుడు అవి గ్యాసెస్ మీ ఎక్కువ గ్యాసెస్ ఉండడం వల్ల తొందరగా ఆ మంటలు మధ్యాహ్నం పూట ఎక్కువ వస్తున్నాయి మేడం. మనుషులు పెట్టి అయితే క్లియర్ చేస్తున్నాం మేడం ఉన్నంత వరకు, మనకు చేస్తున్నంత వరకు. అప్పుడు ఆ వెనకలు వేసి ఉండడం వల్ల పొగ తగ్గించాం
అలా కాదండి, మీరు వెనకాల ఒక్క నిమిషం అండి.
అన్న అది కాదన్నా, ఇప్పుడు ఆ రోజు మనం ఉన్నప్పుడు ఏం చెప్పినా మీరు మొత్తం క్లీన్ అయిపోయింది, మొత్తం అయిపోతుంది అని చెప్పినారు.
ఆ, నాగార్జున గారు,
పొద్దు సమానం మనం చెప్పే మాట మీరు ఆఫీస్ అయిపోయే మాట ఇదే కమిషనర్ గారు మీరు కానీ
నాగార్జున గారు ఒక నిమిషం. మీరు అసలు దాని కాన్సెప్ట్ ఏంటండి? ముఖ్యమంత్రి వచ్చినప్పుడు, ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఏం చూపించాలనుకున్నారు మీరు? అక్కడంతా క్లీన్ అండ్ గ్రీన్ చేయించి అక్కడ పార్క్ పెట్టాలి, డంప్ అంతా బ్యాక్ సైడ్ వెళ్ళాలి అని చెప్పే కదా. అంటే సీఎం గారు రాకపోతే మళ్ళీ దాన్ని వదిలేస్తారా? అలా ఎలా చేయగలుగుతారు?
యథావిధి అది మామూలు.
అది కంటిన్యూ చేయించాలి కదా. మనం ఆల్రెడీ ఫండ్ దాన్ని రిలీజ్ చేసేసాము, ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసేసారు. అది తీసుకెళ్లి వెనకాల వేసాము అని చెప్పారు. ఇక్కడ పార్కుకి నాకు తెలిసి నాలుగైదు రోజుల ముందనే క్యాన్సిల్ అయ్యింది. అంటే మాక్సిమం దానికి అంతా చేసేసి ఉండాలి.
అవును మేడం.
ముందర పార్క్ పెడతాము, ఇంకుడు గింత పెడతాము, అది ఇది అని చెప్పడం జరిగింది. అది ఎందుకు మళ్ళీ ఫాలో కాలేదు?
మేడం. బ్యాక్ సైడ్ వేసిన డంప్ నుంచే పొగలు వస్తున్నాయి మేడం. ముందరంతా క్లియర్ ఉంది.
అన్న ఆ రోజు మనం మొత్తం క్లీన్ చేసామని చెప్పినాం అన్న. మనం మొత్తం ముక్కాలు పర్సెంట్ క్లీన్ అయిపోయింది చెప్పినాం. మనం కూడా చూసినాం, కలెక్టర్ మేడం వచ్చి నేను వచ్చిన అలా చూసినాం. మళ్ళీ చెత్త మామూలు అయిపోయింది ఇప్పుడు అక్కడ. అంటే మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు పొగ వచ్చే మీకే తెలుసు కదా, నువ్వు అక్కడ ఎప్పుడు మీరు ఉంటారు అక్కడ.
మేడం, లెగసీ వేస్ట్ కి సంబంధించి ఫస్ట్ స్టేజ్ లో ఒక కంపెనీ వచ్చింది. అది సిక్స్టీ థౌసండ్ మెట్రిక్ టన్స్ కి సంబంధించి వాళ్ళు క్లియర్ చేశారు మేడం. ఇప్పుడు ఉన్న ఏదైతే లెగసీ వేస్ట్ ఇప్పుడు గుజరాత్ కంపెనీ అని ఉంది.
ఇప్పుడు ఏ కంపెనీ వచ్చిందండి అసలు? ఎవరు వాళ్ళు? అంటే అవి మా దృష్టికి కానీ తీసుకురారా అసలు? కౌన్సిల్ దృష్టికి కానీ తీసుకురారా?
ఎవరు చెప్పారు తెలుసా? లారీలతో మామూలు మరి చెత్త వేసి పోతా ఉంటది. కానీ అడిగితే కమిషనర్ సార్ చెప్పినా అంటారు అంతే, ఏం చెప్పారు దాని గురించి వాళ్ళు.
ఫస్ట్ అది ఆపి అసలు ఏంటి దాని రూల్ పొజిషన్ ఏంటి, ఎలా ఉందని చెప్పండి. దానికి అసలు ఎవ అనుమతి ఎక్కడి నుంచి వచ్చింది?
మేడం అది యాక్చువల్గా centralised procurement madam, D M A office వాళ్ళు పిలిచారు అది. అక్కడ నుంచి వాళ్ళు ఇచ్చారు మేడం.
మళ్ళీ వర్క్ కంటిన్యూ జరిగేటప్పుడు ఆ మళ్ళీ వేస్టేజ్ ఎందుకు మనకు ప్రాబ్లం అవుతుంది?
ఇప్పుడు ఉండే లెగసీ వేస్ట్ లోన ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే ఏడు- ఎనభై వేల మెట్రిక్ టన్నులు అక్కడ ఉందో మేడం, అందులోన ఈ మిథేన్ గ్యాసెస్ ఫామ్ అయిపోయి అక్కడ ఆ, పొగ వస్తుంది. ఇప్పుడు అదే వాళ్ళు ప్రాసెసింగ్ చేస్తున్నారు మేడం. అది చేస్తే గిన ప్రాబ్లం అక్కడ రిజాల్వ్ అవుతుంది. చేసేంత వరకు కొంచెం టైం పడుతుంది మేడం.
సార్, మీరు సింపుల్ చెప్తున్నారు సార్, అలా పొగ వచ్చి ఫస్ట్ మాకే సార్ ఎంత ఇబ్బంది పడుతున్నారో మా బాబు మా బాబు మీకు తెలుసు.
అవును,
ఆ పిల్ల ఆయన ఆయన ఉంటాడు, అక్కడ ఉంటాడు, డైలీ చూస్తాడు, పొద్దు అస్తమానం అక్కడ ఉంటాడు. మా ఇబ్బంది మీకు తెలుసా? మీరు సింపుల్ గా కౌన్సిల్ ఎన్నిసార్లు ఇదే మాట చెప్తారు మీరు. కమిషనర్ కానీ మీరు కానీ అయిపోతుంది, రేపు అయిపోతుంది, ఓ అంతే అంతే, మీరు చెప్పే టూ మంత్స్ లో క్లియర్ చేస్తాం, చెత్తనే ఉండదని చెప్పినారు, ఎన్నోసార్లు చెప్పినారు. మీరు ఎప్పుడు చెప్పినా ఇదే మాట తప్ప వేరే మాట చెప్పరు మీరు. మొన్న ఇప్పుడు అంత అమౌంట్ వచ్చినప్పుడు ఎందుకు అప్పుడు క్లియర్ అయిపోతే అయిపోవాలి కదా.
ఫస్ట్ స్టెచ్ లో చేసిన వాళ్ళు అరవై వేలు మెట్రిక్ టన్నులు చేశారండి. ఇప్పుడు గుజరాత్ కంపెనీ వాళ్ళకి
అంటే మనకు సీఎం సార్ వచ్చినప్పుడు మొత్తం మన- మనకు అంతా క్లీన్ చేసి మనకు ఒక గార్డెన్ అంతా మామూలుగా పెడతారు, పార్క్ మారి తయారు చేస్తా అని చెప్పారు. నేను చెప్పాను, కరెక్ట్ మేడం చెప్పింది, కరెక్ట్ మేడం వీళ్ళు నచ్చింది అధ్యక్ష. ఆడ కూడా ఇంత ఎట్లా చేస్తున్నా అంటే ఆమె కూడా చెప్తే లేదు మేడం మొత్తం క్లీన్ అయిపోతుంది, ఒక్క ఎటువంటి చెత్తనే ఉండదని చెప్పారు ఇక్కడ.
ఫీల్డ్కి వెళ్దామండి. ఆ, ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తా
రండి మేడం, వీళ్ళు ఏం చేస్తారో కూడా మనకి చెప్పరు అధ్యక్ష. కనీసం వార్డులో కౌన్సిలర్ ఏది కూడా చెప్పరు వీళ్ళు, ఆఫీసర్ ఒక్క మాట కూడా చెప్పరు.
లేదండి, అక్కడికి వెళ్ళినప్పుడు ఆ, గౌరవ స- కౌన్సిల్ సభ్యులని మీరు ఒకసారి వీలైనంత త్వరగా ఫీల్డ్ విజిట్ పెట్టించండి. ఇప్పుడు వచ్చిన కంపెనీ అసలు ఏమేం వర్క్ చేస్తుంది, చేస్తుందా లేదా, ఆ డీటెయిల్స్ కానీ నాకు ఇస్తే అక్కడ ఫీల్డ్ లో కరెక్ట్ ఉందా లేదా అనేది వెరిఫై చేస్తాం.
కమిషనర్ అసలు పలకరు.
డీటెయిల్స్ పొందుపరుస్తుంది మేడం.
తప్పకుండా అండి, వెళ్దాం ఫీల్డ్. ఓకే.
సభకు నమస్కారం.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.